నేను ఈరోజు చేతులు జోడించి మీకు మాట చెప్తాను, మనుష్యుల మీద ఎప్పుడూ ఆధారపడవద్దు. ఎందుకంటే వారు ఎప్పుడు మారిపోతారో తెలియదు. జీవితాంతం తోడుంటానని మాట ఇచ్చిన వారు కూడా ఈరోజు మనతో లేరు. అంతెందుకు, నీకెవ్వరున్నా లేకపోయినా నేనున్నాను, నీకు నేను నీకు సహాయం చేస్తాను అన్నవాళ్ళు కూడా మన హృదయాన్ని గాయపరిచి వెళ్ళిపోయారు. అందుకే నేనంటాను, మనుష్యుల మీద ఆధారపడవద్దు. ఈరోజు నువ్వు దుఃఖపడటానికి, మానసికంగా కృంగిపోవటానికి కారణమేంటో తెలుసా? నువ్వు ఎవరినైతే ఎక్కువగా ఆశ్రయించావో, ఎవరి మీదైతే ఎక్కువగా ఆధారపడ్డావో వారే నీ గుండెల మీద తన్ని నీ హృదయాన్ని గాయపరిచి వెళ్ళిపోయారు. ఇది ఎంత బాధాకరమో. అందుకే భక్తులు చెప్తున్నారు, మనుష్యులను ఆశ్రయించుట మనుష్యులను నమ్ముకొనుట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని. మనుషులు మారిపోయినా, రాజులు మారిపోయినా మారని దేవుడు మన దేవుడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అన్నాడు. ఆయనే మనకు సహాయం చేస్తాడు.